పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆర్డర్లు, అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆర్డర్లు, పరిష్కరించాలి.
ఈరోజు మున్సిపల్ కార్మికులు చేసే ధర్నా 10వ రోజు మద్దతుగా మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగినది. ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉన్నదంటే, అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చినాక ఒక మాట. అధికారం రాకముందు ఆయన పాదయాత్రలో కానీ చెప్పిన హామీలు, నేను ఉన్నా, నేను ఉండా, నేను కార్మికుల గురించి వచ్చినా, నేను వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ కష్ట సుఖాలు చూసా అని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసి అధికారంలో వచ్చినాక రాబోయే ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది, ఎలక్షన్లు ముందర పడినాయి. వాళ్ళ సమస్యలు న్యాయమైన సమస్యలు, వీళ్ళు చేసే పనులు పారిశుద్ధ్య కార్యక్రమాలకు 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ, వాళ్ళు చేసే పనులకు 1,00,000 రూపాయలు చేసేగా నెలకు వాళ్ళ జీతాలు ఇచ్చినా కానీ తీర్చలేని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో అవన్నీ మర్చిపోయి రోడ్డున పడిపోయి అంగన్వాడీలు అయితేమి, మున్సిపల్ పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితేమి, ప్రభుత్వ సంస్థలందరికీ ఉద్యోగస్తులైతేమి అందరికీ ఇబ్బంది పెడుతూ రాష్ట్రం అప్పుల పాలు చేస్తూ ప్రజలను రోడ్డు పాలు చేస్తూ ఒక రాక్షస పాలన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ప్రజలు మేలుకుంటున్నారు. ప్రజలు కూడా congress party అందరికీ బాగుండేలా వాళ్ళ కోసము రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇలాంటి మాయమాటలు చెప్పే నాయకులకు నమ్మకండి. రాబోయే ఎన్నికల్లో వాళ్ళను తరిమి కొట్టండి. మీకు మీ సమస్యలను తీర్చే congress party మేనిఫెస్టోలో కూడా మన తులసిరెడ్డి గారు చెప్పినారు మొన్న, అంగన్వాడీ సమస్యలు కూడా వాళ్ళు మన కార్మికుల సమస్యలన్నీ అజెండాలో పెట్టి మేనిఫెస్టో పెట్టి తీరుస్తాం, తీర్చి వచ్చి మీకు ఎన్నికల ముందు ఓట్లు అడుగుతామని చెప్పి చెప్పడం జరిగినది. కాబట్టి మీరందరూ మీ కోరికలను తీరేంత వరకు congress party కూడా మీకు మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలుపుకుంటూ నమస్కరించుకుంటున్నాను.
సత్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 10వ రోజు సమ్మె కొనసాగుతూ ఉంది. ప్రభుత్వము 10 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే కనీసం చీమ కొట్టినట్టు కూడా మన ముఖ్యమంత్రికి కానీ మినిస్టర్లకు కానీ ఏమాత్రం కూడా లేదు. వాళ్ళు చర్చలకని పిలుస్తున్నారు. కాలయాపన తప్ప జీతాలు అడగద్దు, ఏ వేరేటి ఏదైనా ఉంటే మాట్లాడండి అంటున్నారు. వేరేటి ఏమున్నాయి మాట్లాడడానికి వాళ్ళతో? మేము కేవలం జీతాలు 26,000 పెంచండి అని చెప్పేసి ఒక సమస్య తప్ప కార్మిక నాయకులకు వేరేది వాళ్ళతో మాట్లాడే లావాదేవీలు మాకేమీ లేవు. మేము ఎక్కడా ఇసుక దొంగతనం చేయలే, అరిచి టికెట్ భూములు ఆక్రమించుకోలే, ఎర్రచందనం దొల్లే, పానుపరాకులు అమ్మలే, ఏవి మేము చేయడంలే. నిజాయితీగా కార్మికుల కోసము జీతాలు పెంచమని మాత్రమే డిమాండ్లో కూర్చున్నాం. కానీ దాని గురించి మాట్లాడుతూ వేరే మాట్లాడి రమ్మంటే అవన్నీ మాఫీ చేయమని మీ దగ్గరికి వచ్చి మేము ఏమన్నా రావాలా? కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వము ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు, కరోనా పెరిగింది, ఇప్పటికైనా అర్థం చేసుకొని పట్టణాలను సుందరీకరణగా తీర్చిదిద్దాల్సిన సమయం ఇది. కాబట్టి కరోనా టైంలో ఈ రకంగా మున్సిపల్ కార్మికులు సమ్మెలకి వాళ్ళ సమ్మె పరిష్కారం చేయకపోతే ఎట్లా ఉంటుందో ప్రజల ఆరోగ్యాలు అని చెప్పేసి ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలా. కాబట్టి ఇదే విధంగా ఇట్లే నువ్వు ముందుకు పోదలుచుకుంటే నీకు ఎంతో కాలం లేదు, నిన్ను మార్చిలోనే నిన్ను కూడా ఇంటికి సాగనంపుతారు. ఇప్పటికే నువ్వు చచ్చి బతికి ఉన్నావు. 175కు 0 అని చెప్పేసి ఓ సైడ్ మొత్తం వస్తా ఉంది. ఈరోజు నీ మినిస్టర్లు, నీ మొత్తం నీ ఎమ్మెల్యేలు, నీ ఎమ్మెల్సీలు రోజుకు ముగ్గురు నలుగురు పారిపోతా ఉన్నారు. వద్దురా నాయన ఈ వైసీపీ పాలన అని చెప్పేసి పోతా ఉన్నారు. అంటే నీకు ఇప్పటికి కూడా నీకు అర్థం కావడం లేదు. కానీ ఒక్కసారి ఆలోచన చేసుకో, రాష్ట్రంలో అంతా కూడా అట్టుడికి పోతా ఉంది. అనేక రకాల కార్మికులందరూ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చారు. దీనికి వైఫల్యం మీరే అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఏ సమస్య వాట్సాప్ లో ఏదైనా షేర్ చేసినా కూడా మీరు కేసులు పెడతా ఉంచుతా వచ్చారు. ఈరోజు మీ అంత తెలుస్తామనే పద్ధతిలో ఈరోజు కార్మికులందరూ కూడా ఈరోజు ఆందోళన పట్టిన పరిస్థితి. కాబట్టి ఎవరి అన్ని రకాల కార్మికులు ఈరోజు ఆందోళన ఉన్నారు. వాళ్ళ సమస్యలు వెంటనే వారితో చర్చలు జరిపి వారితో సానుకూలంగా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మొండిగా పోకుండా కార్మికులతో సమస్యలు పరిష్కరించి వాళ్ళు అడుగుతున్న న్యాయమైన డిమాండ్ సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి 26,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు. అది పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం సిఐటియుగా.